ఇంట పుట్టిన గోమాతను సొంత బిడ్డల్లా అల్లారుముద్దుగా సాకుతున్నారు ఆ రైతు. దానికి ఏదైనా నలత చేసినా తట్టుకోలేరు. ఈ తరుణంలో ఆ గోమాత మొదటిసారి గర్భం ధరించి నెలలు నిండటంతో సీమంతం చేయాలని తలిచాడు తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం వెలిచేరుకు చెందిన రైతు వరదా సూరిబాబు. అనుకున్నదే తడువుగా సీమంతం వేడుక వైభవంగా జరిపించారు. గ్రామంలోని ముత్తైదువులందరినీ పిలిచి సంప్రదాయబద్ధంగా వేడుక నిర్వహించారు. ఆ గోవు పేరు గంగ. చూడండి, దీనిని ఎంత అందంగా పసుపు కుంకుమలతో పట్టువస్త్రాలతో నిండు ముత్తైదువులా అలంకరించారు. చూడిదైన సంతోషంతో గంగ యజమాని సూరిబాబు అంగరంగ వైభవంగా సీమంతాన్ని నిర్వహించాడు. గంగ ఇంట్లో అడుగుపెట్టినప్పటినుంచి సూరిబాబుకు అన్ని విధాలా మంచి జరిగిందని, అందుకే ఆవును తమ కుటుంబంలో ఒకరిగా భావించి సీమంతం నిర్వహించానంటున్నాడు సూరిబాబు.
పండితులు చెప్పిన దాన్ని బట్టి నేను ఒక ఒక గోమాతను పెంచుకుంటున్నాను. దాని పేరు గౌరీ అండి. దానికి శ్రీమంతం చేశాను. దానికి దూడ పుట్టినది. దానికి గంగా అని పేరు పెట్టుకుని ఇప్పుడు దానికి కూడా శ్రీమంతం చేస్తున్నాను. నన్ను అందరూ అభినందిస్తున్నారు. నా పరిస్థితి చాలా బాగుంది గోమాతను పెంచడం వల్ల. అందరూ కూడా గోమాతను పెంచుతారని నేను ఆశిస్తున్నాను.
మా ఆయన గారికి గోవు అంటే చాలా ఇష్టం. నా దాని గురించి నాకు కూడా చాలా ఇష్ట భక్తి ఏర్పడి ప్రతిరోజు ఉదయాన్నే గోమాతని పూజ చేయలేనిదే ఉండలేను.
అంతా మంచే జరగాలని గోమాతకు మహిళలు పూజలు నిర్వహించటం సర్వసాధారణం. కాని గోమాతకు సీమంతం నిర్వహించటం స్థానికులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అందుకే గ్రామంలోని మహిళలు సీమంతానికి వచ్చి గోమాత చుట్టూ తిరిగి ఆశీర్వదించారు.
గోమాత అంటే సమస్త దేవతా స్వరూపం గోమాత. ఆ గోమాతకు వారు సీమంత కార్యక్రమాన్ని చేశారు. ఆ సీమంత కార్యక్రమం చేయడం ఎంత విశేషంగా చేశారంటే అందరినీ కాకేసి, బ్రాహ్మణులు కాకేసి, భాజా భజంత్రీలు, అలాగే భోజనాలు, ఊరంతా కూడా భోజనాలు పెట్టడం జరిగింది. అది చాలా చక్కటి శుభ పరిణామంగా మనం తెలుసుకోవాలి. మరి ఆ గోమాతకు చేయడానికి అనేటువంటి కారణాలు, గోమాత పూజ చేయడమే ఎంతో విశేషం. అట్లాంటి గోమాతకు సీమంతం చేయడం అనేది ఇంకా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. మరి మనకు జరిగా మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కనీసంగా వాళ్ళని గౌరవించాలి. గర్భం దాల్చినటువంటి స్త్రీకి సీమంతం చాలా విశేషమైనటువంటి కార్యం. ఆ కార్యక్రమాన్ని మరి మన ఇంట్లో అందరూ కూడా మనం గుర్తించుకుని గౌరవంగా వారి ఆనందాన్ని ఇస్తూ చేయాలి.
సీమంతం అనే పదానికి అర్థం పరమార్థం చూపారు సూరిబాబు. ఓ పండుగలా గంగ సీమంతాన్ని జరిపారు. భాజా భజంత్రీలు, బ్రాహ్మణులు, గ్రామస్తుల సమక్షంలో పంచభక్ష పరమాన్నాలతో విందు ఇచ్చారు.
ముప్పై మూడు కోట్ల మంది దేవతలు గోమాతలో ఉన్నారని చెప్పేసి హిందూ సనాతన ధర్మం నమ్ముతుంది, హిందువులు నమ్ముతున్నారు. అందులో భాగంగానే మన చరిత్ర చెప్తున్నది ఏంటంటే, గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని ప్రదక్షిణ చేసినట్టుగా అని చెప్పేసి ఈ గో ప్రదక్షిణ హిందువులు ఆనాటి నుంచి ఈనాటి వరకు చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు హిందూ సమాజం ఇంకా అనేకం చేయాలి, గోసంతతిని అభివృద్ధి చేయాలి.
సీమంతం జరుపుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్న ఈ రోజుల్లో తమ గోవుకు సీమంతం జరపటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.